పృథివ్యాం పుత్రాస్తే జననీ బహవః సంతి సరళః పరం తేషాం మధ్యే విరళతరళోహం తవ సుతః మదీయోయం త్యాగః సముచితమిదం నో తవ శివే కుపుత్రో జాయేత మాతా కుమాతా నభవతి. ఇది దేవి అపరాధ క్షమార్పణ స్తోత్రంలో నాలుగవ శ్లోకం శంకరాచార్యుల వారు రచించింది. శంకర్లు మనం చేసిన తప్పులని ఎలా దిద్దుకోవాలో చూపించే స్తుతి ఇది. శంకర్లు అంటున్నారు కదా, అమ్మా ఈ లోకంలో నీకెందరో పుత్రులు ఉన్నారమ్మా, వారంతా జ్ఞాన సముపార్జనలో ధర్మక్రమం తప్పని వారు, చాలా మంచివారు. కానీ నేనున్నానే ఎప్పుడూ సక్రమమైన పద్ధతిలో లేను. వయసంతా రకరకాల దుష్కృతులతో పాపానికి పుణ్యానికి తేడా తెలియని పనులతో బ్రతికాను. ఇప్పుడు ఏమీ చేతగాని పరిస్థితుల్లో నీ కాళ్ళు పట్టుకొని క్షమార్పణ కోరుతున్నాను. నన్ను విడిచిపెట్టడం నీకు ధర్మం కాదు కదా తల్లి. ఎందుకంటే నేను చెడ్డవాణ్ణే, కానీ నువ్వు మాత్రం మంచి తల్లివి కదా అంటున్నారు శంకర్లు. సాధారణంగా చెడ్డదారిలో ఉన్న బిడ్డని మార్చాలనే తపనతో తన శక్తినంతా ఉపయోగిస్తుంది అమ్మ. బిడ్డకి కాలు ముళ్ళు గుచ్చుకుంటేనే తల్లడిల్లిపోయే తల్లి దురవస్థలతో వచ్చి కాళ్ళు పట్టుకుని బిడ్డడు ప్రార్థిస్తే వదిలిపెడుతుందా? వదిలిపెట్టదు కదా. అదే అమ్మ ఔన్నత్యం. రాముడు ఆఖరి నిమిషం వరకు రావణుని, కృష్ణుడు శిశుపాలుణ్ణి మార్చాలనే ప్రయత్నం చేశారు తప్ప మరణదండ విధించాలని అనుకోలేదు. అది మన హిందూ సంస్కృతి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఈ వారసత్వ సంపద మనందరిది. తరతరాలుగా మన సంస్కృతి నిలబడి ఉండడానికి కారణం మన పొరుగువాడిని చంపాలని కాకుండా మార్చాలని ప్రయత్నించడం. అదే అమ్మ ఔదార్యం, అమ్మ చూపించిన దారి. ఈ శ్లోకంలో ఇంకొక మహత్తరమైన విషయం ఏమిటంటే, ఈ శ్లోకం పృథ్వీ శబ్దంతో మొదలవుతుంది. మన మొదటి క్షమార్పణ భూదేవికే అందజేయాలి. ఎందుకంటే మన మలమూత్రాలను భరిస్తున్న తల్లి కనుక. అందుకే పృథ్వీ క్షమ దేవత నసమో అని చెప్పి వేదంలో చెప్పబడింది.